వేదిక మరియు గుంటూరు కళా పరిషత్ వారి విశేష సంచిక నుండి స్టాన్స్లెవ్స్కీ వాస్తవికవాదం, బెర్టోల్ట్ బ్రెక్ట్ తాదాత్మ్య విచ్ఛిత్తి అనే అంశాలపై దివికుమార్ గారి వ్యాసం మీకు వినిపిస్తున్నవారు మల్లేశ్వరరావు ఆకుల. కళారంగంలో వాస్తవికత గురించిన చర్చ అనాదిగా ఉంటూ ఉంది. సాహిత్యంలో లాగా వస్తు శిల్పాల సంబంధాన్ని గురించిన చర్చ మాత్రం ఇటీవలదే అనుకోవచ్చు. భక్తి శృంగార భావజాలమో, ఆధిపత్య వర్గాల సాంస్కృతిక ప్రయోజనమో కాకుంటే నిరసన ఉద్యమాల వ్యక్తీకరణమో వస్తువు ఏదైనా కావచ్చు, అది మాత్రం ఏదో ఒక ప్రయోజనశీలమై ఉండేది. శుద్ధ కళావాదం మరీ ప్రాచీనానికి చెందినది కాదు. భారతీయ సాహిత్య కళాతత్వవేత్తలు రససిద్ధాంతమని ఒకటి చెబుతూ ఉంటారు. భరతుని నాట్యశాస్త్రమందలి రసభావ చర్చ ఇలా ఉంది. ప్రశ్న: అయినచో రసముల నుండి భావములు నిర్వృత్తములగుచున్నవా, లేక భావముల నుండి రసములు నిర్వృత్తములగుచున్నవా? రసభావములు పరస్పర సంబంధముచే నిష్పన్నములగునని కొందరు అందురు. ఈ మూడు పక్షములందేది యుక్తము? దీనికి సమాధానం: భావముల నుండియే రసములు నివృత్తములగుచుండుట స్పష్టము. రసముల నుండి భావములు నిర్వృత్తమగుట లేదు. భావహీనమైన రసము ఉండదు. అనగా నాట్యమందు భావము లేనిదే రస నిష్పత్తియే లేదు. అట్లే రస విర్జితమైన భావమును ఉండదు. అనగా నాట్యమందు రసమునకు హేతు అయినప్పుడే ఆ అది భావపదముచే వ్యవహృతమగును. ఇలా పరస్పర కృతమైన రసభావముల సిద్ధి అభినయమునందు సంభావ్యమగుచున్నది. ఈ ప్రశ్న సమాధానాలు రెండును మూలమునందు గద్యములో ఉన్నవి. కోణంగి శ్రీరామ అప్పారావు గారి పుట నాట్యశాస్త్రము నుండి నూట తొంభై తొమ్మిది రెండు వందలు. రససిద్ధాంతపు గంభీర చర్చలోకి వెళ్లకుండా స్థూలంగా ఇక్కడే భావం అంటే వస్తువు, రసం అంటే శిల్పం అని అర్థం చేసుకుంటే వాటి మధ్య గల పరస్పర సంబంధాన్నే కాక భావ అంటే వస్తు ప్రాధాన్యత కూడా స్పష్టమైంది. సత్యం అనేది వైరుధ్యాల ఐకృతగా ఉంటుందని, వైరుధ్యంలోని విరుద్ధాంశాల సంబంధం గతితార్కికమై ఉంటుందని, అందులో ఒకటి ఒకానొక సందర్భంలో ప్రధానాంశంగా ఉంటుందని ఈ పేర్కొన్న ఉదాహరణలను బట్టి కూడా మనకు అర్థమవుతుంది. అంటే భావము రసములలో భావమే ప్రధానాంశం. భావం నిర్దేశితమైన పిదప రసం ప్రధానాంశం అవుతుంది. భావోత్పత్తికే అది సహకారిగా ఉంటుంది.
కాల సంపా సంవాదిత నాటకేన భవతా సజ్జతి అంటే కాలానికి తగిన నాటకాన్నే ప్రదర్శించాలి అని ప్రతిజ్ఞ నాటకంలో భాసుడు ప్రతిహారి చేత పలికిస్తాడని డాక్టర్ పివి రమణ తెలుగు సాంఘిక నాటకం నూట యాభై మూడవ పేజీలో రాశారు. కనుక నాటకం బహుముఖమైన జీవితపు వివిధ కోణాల వాస్తవ సమాహారంగా ఉండాలి. జీవితం నిర్దుష్టంగా ఉండాలి. సందర్భం నిర్దిష్టంగా ఉండాలి. ఒకటి కాంక్రీట్ అయితే రెండోది స్పెసిఫిక్. అంటే స్థలము, కాలము, వర్గము, కులము, మతము మొదలైనవి సర్వసాధారణంగా ఉండాలి. జీవితం పట్ల మమకారం కలిగించలేని కళ నిరర్ధకమే. నాటకంలోని కథాంశం ఏ కాలాన్నాటిదైనా అది ప్రదర్శితమయ్యేది వర్తమాన ప్రేక్షకుల మధ్యన కనుక వర్తమాన జీవిత తత్వాన్ని అర్థం చేసుకోవడానికి, దానితో ప్రతిస్పందించి ప్రగతిశీల చలనానికి దోహదపడటానికి ఉద్దేశింపబడినదై ఉండాలి. వస్తువు సారం జీవిత వాస్తవాల అభివ్యక్తి ఎక్స్ప్రెషన్గా ఉండాలి. గత కాలానికి సంబంధించిన వస్తువైనా ఆ కాలం యొక్క చారిత్రక వాస్తవాలకే అది కట్టుబడి ఉండాలి. ప్రతీకలతో కూడినదైన వర్తమానాన్ని ప్రభావితం చేసేదిగా, విజ్ఞానదాయకమైనదిగా ఉండాలి. ఎన్ని విధాల మాట్లాడుకున్నా వస్తువు వాస్తవికతను అర్థవంతం చేస్తుంది కనుక వస్తువు విషయంలో వాస్తవికవాదం ఆమోదయోగ్యమైనదిగానే ఉంటుంది. కథానాటక సాహిత్యంలో పాత్రలు పాఠకుని ఊహకు రూపుకడుతూ ఉంటాయి. రచయిత యొక్క చిత్రణా సామర్థ్యాన్ని బట్టి మనం ఎరిగిన జీవితంలో ఆ పాత్రల్ని పోల్చుకోగలుగుతాం కూడా. అదే కళారంగ స్థలం మీద ఎవరో ఒక నటుడు ఆ పాత్రను పోషిస్తాడు. ఇక్కడ దృశ్యం వాస్తవికమవుతుంది. ఆ పాత్రను అనుకరించడమే కానీ స్వయంగా అదే పాత్ర రంగస్థలం మీదకి రాదు. అలా వస్తే రసం అభాస అవుతుంది. ప్రతి నటుడు ఒక ప్రాతినిధ్యపు పాత్ర మాత్రమే. నాటక కథాంశాన్ని బట్టి పాత్రల వేషధారులు, వేషాలు మారుతూ ఉంటాయి. నాటక శిల్పమంతా కూడా వాస్తవికంగా ఉండాలనే వాదనను సిద్ధాంత స్థాయిలో ప్రతిపాదించి చర్చించినవాడు స్టాన్స్లెవిస్కీ. రంగాలంకరణ, పాత్రల ఆహార్యం, ప్రవేశ నిష్క్రమణలు, పాత్రల స్పందన ప్రతిస్పందనలు, ఉద్వేగాలు, ఆవేశాలు, ఇలా ప్రతి ఒక్క అంశము వాస్తవికంగానే ఉండాలని బోధిస్తాడు స్టాన్స్లెవిస్కీ. స్టాన్స్లెవిస్కీ దృష్టిలో పాత్రగా జీవించడమే లివింగ్ the part అభినయం.
పాత్రగా జీవించడం అంటే నటుడు తన మానవ స్వభావాలను ఆ పాత్ర జీవితంలో పొందుపరచి తన ఆత్మను ఆ పాత్రలో ప్రతిష్ఠించి పాత్ర అంతర్జీవితాన్ని సృజించి రమణీయంగా కళాత్మకంగా వ్యక్తీకరించడమే. ఇది the actors prepares అనే ప్రఖ్యాత గ్రంథంతో స్టాన్స్లెవిస్కీ చెప్పిన విషయాన్ని శ్రీనివాస చక్రవర్తి తన మాటల్లో రాసిన నటన స్టాన్స్లెవిస్కీ విధానం అన్న వ్యాసం ఇది యవనిక నూట డెబ్భై మూడవ పేజీలో ఉంది. నటుడు తన పాత్రలోకి పూర్తిగా పరకాయ ప్రవేశం చెయ్యాలి. ఏకాగ్రతతో అదే పని మీద తన శరీరము మనస్సు కేంద్రీకరించాలి. సంస్కృత లాక్షణికులు చెప్పినట్టు సమాధి స్థితికి చేరాలి. తానే ఆ పాత్ర స్థానంలో నిజ జీవితంలో ఉంటే బంధువుల మధ్యన కట్టుకున్న భార్యే కించపరిస్తే, ప్రమాదవశాత్తు కన్నబిడ్డ చనిపోతే, అప్పులవాడు ఆఖరిసారి హెచ్చరిస్తే, ప్రేమించిన యువతి మరొకరిని వివాహం చేసుకుందని తెలిస్తే, ఇలా భావనాశక్తితో ప్రశ్నలతో తానే ఆ స్థితిలోకి ప్రవేశించి పాత్రల అంతర్జీవితాన్ని కూడా ద్యోతకం చేయాలి అనేది స్టాన్స్లెవిస్కీ సిద్ధాంతం. ప్రేక్షకులను రసప్రపంచంలో ముంచెత్తాలంటే వారు ఇదంతా వాస్తవం కాదనే విషయం విస్మరించేటట్టు చేసి రంగస్థలం మీద జరిగేదంతా యథార్థం అనే భావం వారికి కలిగించాలి. యథార్థమనే భావం ప్రేక్షకులలో కలిగించాలంటే ముందు నటుడు రంగస్థలం మీద జరిగేదంతా యథార్థమని విశ్వసించాలి. ప్రత్యక్ చైతన్యావస్థ అంటే సెల్ఫ్ కాన్షియస్ స్టేట్లో నటుడు పాత్రకు సన్నిహితుడవుతాడు. పాత్ర జీవితంలో తన జీవితం అనుభవిస్తాడు. పాత్ర జీవితం తన వైయక్తిక జీవితం అవిచ్ఛిన్నమనే భావన నటునికి కలుగుతుంది. ఈ అభిన్నతే పాత్రగా జీవించటం. రచయిత, శిల్పి, చిత్రకారుడు మొదలైన కళాకారులు తమకు మూడ్ సరిగా లేకపోయినా రాకపోయినా తమ సృజనాత్మక కార్యకలాపాన్ని తాత్కాలికంగా పక్కనబెట్టి యథార్థ జగత్తులోకి తిరిగి వచ్చి మళ్ళీ మూడ్ తెచ్చుకుని తన కళా సృష్టిని కొనసాగించవచ్చు. నటుడు అలా కాదు. ఖచ్చితంగా ప్రదర్శన కాలంలోనే రంగాల, దృశ్యాల, పాత్రల నిర్ణీత సమయ సందర్భాల్లో మూడ్లో ఉండి తీరాలి. లేకుంటే విఫలమైనట్టే. దానికే నటునిలో సమాధి స్థితి లాంటి ఏకాగ్రతను కలిగించాలి. ప్రేక్షకుడిలో తాదాత్మ్యాన్ని తీసుకురావాలి. ఇవి స్థూలంగా స్టాన్స్లెవిస్కీ నటనా విధాన సూత్రాలు. పద్దెనిమిది వందల అరవై మూడులో రష్యాలో జన్మించిన స్టాన్స్లెవిస్కీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మరణించాడు. ప్రఖ్యాతి చెందిన రష్యన్ రచయితల చాలా రచనల్ని, ఉదాహరణకు టాల్స్టాయ్, చెఖోవ్, గోర్కీ నాటకీకరించాడు.
ఈయన సిద్ధాంత ప్రభావం తెలుగు నాటక రంగం మీద విస్తారంగా ఉంది. ఆధునిక తెలుగు నాటక రంగంలో మూడు వైపుల రంగస్థలాన్ని మూసివేసి నాలుగో వైపు నుండి మాత్రమే చూసే అవకాశం కల్పించిన ప్రొసీనియం థియేటర్ అంటామే, ఆ కాలం నాటి నుండి స్టాన్స్లెవిస్కీ రూప వాస్తవికవాద విస్తార ప్రభావాన్ని కలిగించింది. ముందడుగు, మా భూమి లాంటి విప్లవాత్మక నాటకాలు కూడా వాస్తవికవాద ప్రొసీనియం కోవలోనివే. కీర్తిశేషులు బళ్ళారి రాఘవ, డాక్టర్ గరికపాటి రాజారావు, కె వెంకటేశ్వరరావు లాంటి ప్రముఖులందరూ స్టాన్స్లెవిస్కీ స్కూల్ వారే. ఏ మంచి రచన జీవితాన్ని యథాతథంగా ముద్ర కొట్టినట్టు ఉండదు, దాని సారాన్ని కాచి వడబోసినట్లుంటుంది. వ్యక్తి సమాజం మధ్య ఉండే ఐక్యతా పోరాటము, పరస్పరాధారము, ప్రగతిశీల చలనము ప్రతిబింబించడం ఉత్తమ కళ యొక్క మౌలిక లక్షణం. జీవితంలోని అనేక పాత్రల స్వరూప స్వభావాల సమాహార చిత్రణ కళారూపంలో ప్రతిఫలింపచేయగలిగేదే ఉత్తమ కళ. అది జీవితం కంటే గుణాత్మక ఔన్నత్యాన్ని పొందుతుంది కనుకనే పాఠకులు, ప్రేక్షకులు జిజ్ఞాసతో గ్రహించాలని ప్రయత్నిస్తారు. గోర్కీ దీన్ని హైపోథిసిస్, పరికల్పన అన్నాడు. అనేక వాస్తవాల, పరిశోధనల, ఆవిష్కరణల పునాదులపై నూతన ప్రతిపాదన అంటే పాత్ర సృష్టి చేయటమన్న మాట. ప్రతి వాస్తవిక చిత్రం నుండి వాస్తవికత అనిపించేంత అవాస్తవికతతో ఉంటుంది. Real yet unreal is the essence of any theatre. Gollampudi Maruthi Rao, Telugu నాటక రంగం అరవై నాలుగో పేజీలోంచి. దీనినే శైలీకరణ, అదే స్టైలైజేషన్ అంటారు. ఆ పేరు వాడకుండానే దాని గురించి వాస్తవికతను చూపటానికి నటులు ఎన్ని అవాస్తవిక పనులైనా చేయవచ్చు, చేయాలి అని అంటూ వాల్టర్ కేర్ అనే మాటల్ని మారుతీరావు ఉటంకించారు. ఒక వాస్తవిక ఉద్వేగాన్ని బహిర్గతపరచటానికి అవాస్తవిక రూపాన్ని నేను అనుసరించవచ్చు అని. రూపంలో వాస్తవికవాదాన్ని బలంగా తిరస్కరించి ప్రత్యామ్నాయ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు బెర్టోల్ట్ బ్రెహ్ట్స్. ఈయన జర్మనీ దేశస్థుడు. ఈయన సిద్ధాంతాన్ని ఎలీనేషన్ అంటారు. కార్ల్ మార్క్స్ ప్రతిపాదించిన ఎలీనేషన్ అంటే పరాయీకరణ సిద్ధాంతం సామాజిక విషయాలకు సంబంధించినది. తన శ్రమ, తన జీవితం, తన భావజాలం, తన సంస్కృతి తనది కాకుండా పోవటం, ఎవరిదో అది దోపిడీ వర్గాలది అయిపోవటం మార్క్స్ పరాయీకరణ సారం. బ్రెహ్ట్స్ ప్రతిపాదించిన ఎలీనేషన్ని కూడా పరాయీకరణ భావ విచ్ఛిత్తి అంటున్నారు. కానీ తాదాత్మ్య విచ్ఛిత్తి అనేదే సరైన ప్రయోగం కావచ్చు. మార్క్సిస్టు సిద్ధాంత దృక్పథాన్ని కళారంగానికి అన్వయించి సృజనాత్మకతను సాధించిన మేధావి బెర్టోల్డ్ బ్రెక్ట్స్. మానవ జీవితాన్ని వాస్తవికంగా కళాత్మకంగా చిత్రించేదే సోషలిస్టు వాస్తవికత అంటాడు బ్రెట్స్. ప్రేక్షకుని చైతన్యాన్ని, వివేచనను తన నాటకాలు తట్టిలేపేట్టుగా ఆయన రూపొందించాడు. రూపవాస్తవికవాద అంటే ప్రొసీనియం స్టేజ్ నాటకాలు పాత్రల ఉద్వేగంలో, కన్నీళ్లల్లో, ఆవేశకావేశాలలో ప్రేక్షకుడిని ముంచేస్తాయి. ప్రేక్షకుణ్ణి మానసికంగా కట్టిపడేస్తాయి. ఒక రకంగా నిస్తేజితుడిని చేస్తాయి. ప్రేక్షకుడు నాటకంలోని పాత్రలతో, దృశ్యాలతో మమేకమైపోకుండా ఆ పాత్రల రూపకల్పనలోని మంచి చెడ్డలను, ఔచిత్య అనౌచిత్యాలను బేరీజు వేసుకుని వాస్తవాన్ని గ్రహించగలిగే స్థితిలో చైతన్యవంతుడై ఉండాలన్నది బ్రెట్స్ ఎలీనేషన్ సిద్ధాంతంలో మౌలిక సారం. ప్రేక్షకుడు తాదాత్మ్యంలో మునిగిపోకుండా రంగస్థలం పైన ప్రదర్శించేది కేవలం నాటకమేనని, నిజ వ్యక్తులు సంఘటనలు కావనే స్పృహలో ప్రేక్షకుల్ని నిలబెట్టాలి అనేది బ్రెట్స్ సిద్ధాంతం. బ్రెట్స్ ప్రతిపాదించిన తాదాత్మ్య విచ్ఛిత్తి ప్రాచీన కళారూపాలతో, ముఖ్యంగా తూర్పు దేశాల అంటే భారత్, చైనా కళారూపాలతో నిండి ఉంది. హరికథలు, బుర్రకథల్లో కథకులు ప్రేక్షకులతో సంభాషిస్తూ ఉంటారు. అంటే ప్రత్యక్షంగా రంగస్థలం నుండి ప్రేక్షకుడిని పిలిచి మాట్లాడతారని కాదు. రంగస్థలం మీద కళాకారులే ప్రేక్షకుల పాత్ర వహించి ప్రశ్నల, సందేహాల రూపంలో వ్యంగ్యం, హాస్యం మేళవించి ప్రస్తావిస్తారు. ఉదాహరణకు కూచిపూడి వారి యక్షగానంలో ఇవి పాత రోజుల నాటిది. సత్యభామ వయ్యారి ముద్దుల భామనే అంటూ నాట్యం చేసిన తరువాత సూత్రధారుల్లో ఒకరు ఆమె వయసును చూపించో లేక మగ లక్షణాలను ప్రస్తావించో ఈమెకు నిజంగా ఇంకా పెళ్లి కాలేదంటావా అని ప్రశ్నిస్తాడు. అది నిజానికి ప్రేక్షకునిలో కలిగిన సందేహం. ఆ విధంగా ప్రేక్షకుడిని కూడా నాటకంలో భాగం చేస్తారు. నటుడు ప్రేక్షకుని మధ్య అంతరాయం కూడా విచ్ఛిన్నమవుతుంది. అది నిజంగా నాటకమే అనే స్పృహలోనే ప్రేక్షకుడు ఉండి మరింత వివేచనతో కళాత్మక అనుభూతిని పొందుతాడనేది బ్రెట్స్ భావన. బ్రెట్సియన్ ఎలీనేషన్కు మన యక్షగానాలు గొప్ప ఉదాహరణగా నిలుస్తాయి. గరికపాటి రాజారావు, కోగంటి, కోసూరిలతో కలిసి ఆడిన హిట్లర్ భాగవతం, సిమ్లా భాగవతం అటువంటివే.
జనసాహితీ కళాకారులు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే రూపొందించిన అప్పుల భారతం సమకాలీన నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాల నేపథ్యం, ఒప్పందాల ఉరితాళ్లు, భవిష్యత్తులో అనివార్యంగా తలెత్తే సంక్షోభం నుండి శ్రమజీవుల పోరాటాలు, వారి అంతిమ విజయం కథాంశంగా యక్షగాన ప్రక్రియతో రూపొందిన నాటకం అది. ఎంతో సంక్లిష్టమైన లోతైన లొంగుబాటు ఆర్థిక రాజకీయాలు అతి సాధారణ ప్రేక్షకునికి అత్యంత స్పష్టంగా అర్థమయ్యేటట్టు చేయగలగటం ఈ ప్రదర్శన సాధించిన ఘన విజయం. గద్దర్ ప్రదర్శించిన మొత్తం తాదాత్మ్య విచ్ఛిత్తి ప్రక్రియకు లోబడినదే. తన ఆట పాట మాటల ద్వారా ప్రేక్షకులను కూడా తనతో కలిసి నటించేవారిగా మార్చేసుకుంటాడు. సంప్రదాయ కళారూపాల్లో అంతర్భాగమైన ఈ తాదాత్మ్య విచ్ఛిత్తి మామూలు స్టేజ్ నాటకంలో ఎలా అనే ప్రయోగాలు ఆంధ్రప్రదేశ్లో తక్కువే జరిగాయి. ఎన్ఆర్ నంది రాసిన మరో మొహంజుదారో నాటకం అటువంటిదని కొందరు పెద్దలు చెబుతున్నారు. ఈ వ్యాసకర్తకు దాన్ని చూచే అవకాశం లభించలేదట. వీధి నాటక ప్రక్రియలో బ్రెట్స్ సిద్ధాంతాన్ని బాగా అన్వయించవచ్చు. సమకాలీన కథాంశాలతో జోడింపు జరిగితే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. హైదరాబాదు ఉదయభాను బృందం ప్రదర్శించిన చరణ్ దాస్ చోర్ నాటకం బ్రెట్సియన్ ప్రక్రియకు మంచి ఉదాహరణ. ఇదే నాటకాన్ని దెంచనాల శ్రీనివాస్ కూడా ప్రదర్శిస్తున్నారు. ఇది పాత జానపద కథ. మనకు తెలుగులో ఎల్వి ప్రసాద్ చిత్రీకరించిన సత్యమే జయం, ఎన్టీ రామారావు నటించిన బండరాముడు చరణ్ దాస్ చోర్ కథే. ఢిల్లీలో హబీబ్ తన్వీర్ తయారు చేసిన ఈ నాటకాన్ని హైదరాబాదులో రెండు బృందాలు ప్రదర్శిస్తున్నాయి. సత్యహరిశ్చంద్రకు ఇది సరిగ్గా ప్యారడీ. పద్యాలు ఎన్ని ఉన్నా హరిశ్చంద్ర నాటకం మౌలికంగా వాస్తవికవాద ప్రక్రియ, అది స్టాన్స్లవిస్కీ స్కూల్లోకి వస్తుంది. హరిశ్చంద్రుని కష్టాలు కన్నెళ్లలో ప్రేక్షకుడు తాదాత్మ్యం చెందుతాడు. చివరికి అమ్మో నిజం చెబితే ఎన్ని తిప్పలా, చస్తే నిజం చెప్పకూడదనే మనోస్థితికి పెడతాడు. వడ్డీ ధర్మం సంగతి వేరే. చరణ్ దాస్ చోర్లో ఈ సమాజం, రాజ్యం, మతం ఎంత కపటత్వంతో ఉన్నాయో, సత్యమంటే వాటికి అంత భయమో ప్రేక్షకునికి అర్థమవుతుంది. అటువంటి పరిస్థితులు తొలగిపోవాలనే వివేచన ప్రేక్షకుడు పొందుతాడు. జనసాహితి వారి వీధి నాటికల్లో తాదాత్మ్య విచ్ఛిత్తిని ప్రయోగించే ప్రయత్నం కొంత జరిగింది. ఆ పద్ధతిలో చుండూరు హత్యాకాండపై రాసిన నరమేధం స్టేజ్ మీద కూడా ఆడదగినది. అది కళాత్మక విజయం సాధించగలిగిన మంచి ప్రయత్నం. ఆంధ్రప్రదేశ్లో సాంఘిక నాటక రంగానికి సంబంధించినంతవరకు స్టాన్స్లెవిస్కీ స్కూల్కి సాగుబడి ఎక్కువగా ఉంది. బ్రెట్స్ని లోతుగా అధ్యయనం చేసి అన్వయించే ప్రయత్నం అరకొరగానే ఉంది. మానవుడు ఆశాజీవి కనుక పరిస్థితులు మారతాయనే ఆశిద్దాం.
మీకు వినిపించిన వారు మల్లేశ్వరరావు ఆకుల.